Let's go.
Hello, friend.
ఈ వీడియో చూశాక నా కళ్ళంట నీళ్లు గిర్రని తిరిగేసేయండి. ఒకసారి మీరు కూడా చూడండి.
ఈ వీడియోలో చూపించిన విధంగా బొద్దింకలను, బల్లులను నివారించబడుతుంది. మీ ఇంట్లో ఏ మూలనున్నా, ఎక్కడున్నా, కిటికీలలో అయినా, వాకిళ్ళలో అయినా, కబోర్డ్స్లో అయినా బొద్దింకలను నివారణ చేయబడుతుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay friends, bye.